చప్పులు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. చల్లగుండ, పల్నాడు జిల్లా. పేరయ్య ఎవరు? ఓ మీరే పెద్దయినా. ఓ తల్లి, అమ్మేది? అమ్మ అమ్మ రామ్మ, పాపం కుళ్ళిపోయండి కాలు. అయ్యో ఆ తల్లి గురించి చెప్తే చాలా బాధ. వాళ్ళిద్దరు చూస్తే నాకు ప్రాణం జాలేసేసింది. పోయిన వారం కాక అంత ముందు వారం వచ్చారు. పేరయ్య రావాలి, చప్పలు కొట్టాలి. చూడండి వీళ్ళు ఎంత పెద్దోళ్ళు, ఇద్దరు నా మీద ఎంత నమ్మకంతో వచ్చారు చూడండి. చప్పలు కొట్టండి గట్టిగా. ఆమె ఏడుతున్నావు ఎందుకు పెద్ద అయినా, ఏడవద్దు కదా. హల్లెలూయా. దా ఇటు తిరుగు ఇటు తిరుగు, ఏడవద్దు కదా. వీళ్ళు ఎంత కష్టాలు ఉంటే ఇంత జన్మలో వీళ్ళు నేను గుర్తుపడతామనేది చిన్న విషయం కదా. అమ్మకాలు అయితే ఇదిగో వాళ్ళ ఇద్దరు ఎప్పుడు వచ్చారు మీరు? ఎన్న ఎన్నలేంది వచ్చి?
పోయిన వారం.
పోయిన వారం.
ఇప్పుడు ఏడు సంవత్సరాలు బట్టి బాధపడుతున్నామండి.
కాలు పుండు ఇప్పుడు ఎట్లా ఉంది? పుండు ఎరుపు వచ్చిందా?
ఎర్రబుండుకు వచ్చిందండి.
చూపించు. కాలు తగ్గిపోయిందా? చూడండి కాలు పుండు చూడండి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి తగ్గిపోతుందా లేదా? ఎన్ని సంవత్సరాలమ్మా అది?
ఏడు సంవత్సరాలండి.
ఏడు. ఏడు సంవత్సరాలుగా ఎక్కడ తిరిగావు? హాస్పిటల్ తిరిగావా?
ఐదారు హాస్పిటల్ తిరిగానండి.
ఐదారు హాస్పిటల్ ఆగా ఆగా ఐదారు హాస్పిటల్ తిరిగావు. కట్టు కట్టుకుని వచ్చి వాసన వచ్చిందా?
నీరు కారుతానే ఉంది.
ఇప్పుడు
ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఏడో కారటలేదండి.
ఇక్కడికి వచ్చాక కారట్లే. ఆ నీరు కారి అది పచ్చిగా చీము పుండు బట్టి ఉంది.
కొద్దిగా తగ్గింది.
నొప్పి తగ్గిపోయింది.
నొప్పి తగ్గిపోయింది. అది కుళ్ళిపోయి ఉంటే కూడా తగ్గిపోద్ది. అర్థమైందా? చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఈరోజు ఎందుకు నేను రమ్మనంటే చాలామంది అంటారు డాక్టర్ల కంటే ఆ పాస్టర్ ఎక్కువ అంటారు కదా. ఎంత ఎక్కువ చెప్పండి, ఎంత ఎక్కువ ఉంటానంటావు? ఏ ఇన్ని హాస్పిటల్ కంటే ఎక్కువేనా కాదా? ఆరేడు హాస్పిటల్ తిరిగితే నేను అదే అంటా. పట్టుకో.
పది లక్షలు పెట్టాను. పది లక్షలు పది డబ్బులు పది లక్షలు ఖర్చు పెట్టాను.
పది ఆరు డబ్బులు అంటే పది లక్షలు ఖర్చు పెట్టాడంట. విన్నారా?
హలే
విన్నారా లేదా?
హల్లెలూయా
ఎన్ని లక్షలు?
పది.
పది లక్షలు. పెద్ద అయినా మనం ఫోన్ చేస్తే నేను నాతో మాట్లాడు, అందుకే పది లక్షలు ఖర్చు పెట్టాయి, ఏం తగ్గలేదు. అక్కడికి వచ్చాక అమ్మకి తగ్గిపోయింది అన్నాడు. చప్పలు కొడదామా గట్టిగా?
హల్లెలూయా.
మరి దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి ఇంకా పూర్తి ఆరోగ్యం శక్తి బలం ఇచ్చును గాక. ఏం పేరు నీ పేరు?
చిలకమ్మండి,
చిలకమ్మ. ఏ ఊరి మీది?
చల్లగొళ్ళ,
సల్లగొళ్ళ. ఏ జిల్లా?
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. ఇది న్యాచురల్, మంచిగా అనిపించిందా నీకు? మరి పట్టుకోండి అమ్మా, పట్టుకో అమ్మని పట్టుకోండి గట్టిగా.
మంచిగా.
జాగ్రత్త జాగ్రత్త. పరిశుద్ధాత్మ దేవుని శక్తి, the Holy Spirit power, యేసు నామములో అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు హోలీ స్పిరిట్ పవర్. జాగ్రత్త. హల్లెలూయా.
చప్పట్లు కొట్టండి, అలా చూడకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. మహిమ మహిమ మహా చెప్పండి, మహిమ చెప్పండి అనండి అందరూ. మహిమ మహిమ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే.
మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు.
హల్లెలూయా, హల్లే. చేతులు పైకెత్త. హల్లెలూయా, హల్లెలూయా, గ్లోరీ, హల్లెలూయా. ఓ రాజ్
మహిమా మహిమా నా యేసు, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా నా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా.
మహిమ అన్నప్పుడు చేతులు పైకెత్తాలి. ఆమేన్, ఆమేన్. హల్లే. ఇక్కడ అంతా మొత్తం ఇలా తీ బట్ట మొత్తం కాలు చూపించండి చూడండి, చాలా పెద్దది. అంటే ఎట్లయిందా గాయం మీకు?
అది పురుగు ఉంటుంది, పురుగు ఉంటుంది.
పురుగా? నిజంగా కాలంతా చాలా డేంజర్ ఉంది, నేను సరిగ్గా చూడలేదు. మొన్న పెద్ద గట్టిగా కట్లు కడితే తీసేసేయాలని చెప్పి ప్రార్థన చేశాను అన్నట్టు. వాటర్ చల్లి వాటర్ గీటర్ రాదు, ఇక చీమి గిమి రాదు, అది ఎర్రగైపోయి నల్లగైపోయి మాడిపోయి మాంసం వచ్చి అది కొంచెం కొంచెం రక్తం వచ్చిందంటే ఇక తగ్గిపోయింది. మనం చెప్పింది. మళ్ళీ ఏమైనా ఆయింట్మెంట్ పెట్టొద్దన్న పెట్టావా? అయ్యా పెట్టకూడదు.
ఏం పెట్టలా,
మన దగ్గరికి వచ్చాక ఆయింట్మెంట్లు టాబ్లెట్లు వేయకూడదు.
ఇక్కడి నుంచి పోయే నొప్పి లేదు అసలు.
అస్సలు నొప్పి లేదు. అంతకుముందు నొప్పి ఉండేనేమో పాపం. ఏడు సంవత్సరాల బాధ. లేకుండా లేకుండా కాలంతో చూడండి ఎంత పెద్ద గాయం. కుళ్ళిపోయిన ఆ యొక్క శరీరములన్నీ కూడా యేసయ్య ఇక్కడ బాగు చేసేస్తుండే. చప్పట్లు కొడతాం గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. నాకు తెలిసి ఇక్కడ తగ్గని వ్యాధి లేదంటున్నాం కదా, ఇక్కడ ఎంతమంది డాక్టర్లు ఉంటారు కదా, పంటికో డాక్టర్ ఉంటాడు, కంటికో డాక్టర్ ఉంటాడు, నరాలకో డాక్టర్ ఉంటాడు, ఎముకో డాక్టర్ ఉంటాడు, గుండెకో డాక్టర్ ఉంటాడు, కిడ్నీలకో డాక్టర్ ఉంటాడు. అమ్మా ఇంకెన్ని ఉన్నాయి రోగాలు నాకు తెలుతలేదు. అన్ని రోగాలకి డాక్టర్లు ఉన్నారు కదా, ఇక్కడ ఒక్కడే డాక్టర్ యేసయ్యా. ఆమేన్, ఆమేన్. ఇక వెళ్ళు, మళ్ళీ చేస్తా. రైట్, హల్లెలూయా. చప్పులు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. సరే.